నమస్తే. న్యూమరాలజీకి సంబంధించి అలాగే యోగాకి సంబంధించి మనకి ఎన్నో విషయాలు గతంలో మనం వీడియోస్ చేస్తున్నాం. మనందరికీ సుపరిచితులు విశ్వక్సేన్ గారు. ఈరోజు కొన్ని ముఖ్యమైన వీడియోస్ చేయబోతున్నాం. ప్రతి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. లేదా మీరు విశ్వక్సేన్ గారిని డైరెక్ట్గా కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మొదటి ప్రశ్న అమ్మాయిలకి సంబంధించి చాలా ముఖ్యమైన ప్రశ్న. సో మీరు ఎక్కడా స్కిప్ చేయకండి వీడియోని. నమస్కారం అండి.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
గర్భ సంస్కార అంటారు. అసలు ఏమిటి గర్భ సంస్కారం అంటే ఏమిటి? దానివల్ల అమ్మాయిలకి ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి? జీనియస్గా పిల్లలు పుట్టడానికి ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది చెప్పండి.
గర్భ సంస్కారం అంటే మనకు ఆయుర్వేదం వర్డ్ అండి. గర్భ అంటే గర్భాశయము లేదా వుంబ్.
గర్భాశయం.
సంస్కారం అంటే అటువంటి మన నాటే నాలెడ్జ్ are లేదా విత్తనాలు. కాబట్టి మనం ఒక ఫలవంతమైన వృక్షాన్ని పొందాలనుకుంటే బీజం చాలా బలంగా ఉండాలి.
ఓకే.
అంటే బీజం ఎంత ఫలవంతంగా ఉంటే, ఎంత బలంగా ఉంటే వచ్చే వృక్షం కూడా అంత ఫలవంతమైన వృక్షం రాబోతుంది జీవితంలో. కాబట్టి తల్లిదండ్రులు కూడా, ఒక ప్రెగ్నెన్సీ ఉమెన్ కూడా ఈ గర్భ సంస్కార్కి సంబంధించిన విషయాలు గనక శాస్త్రీయ పంథాలో తెలుసుకోగలిగితే ఒక చక్కటి ఫలవంతమైన సంతానాన్ని, ఒక మంచి బేబీని పొందే అవకాశం ఉంది.
ఓకే.
పుట్టిన తర్వాత కొంతమంది పిల్లలు చాలా తెలివితేటలతో పుడుతున్నారు, మరికొంతమంది అంగవైకల్యంతో పుడుతున్నారు, కొంతమంది మందబుద్ధితో పుడుతున్నారు.
అవును. రైట్.
దీనికి కారణం ఏమిటంటే తల్లి యొక్క మానసిక స్థితిని బట్టే ఉంటుందండి.
ఓకే.
ఈ మధ్య కాలంలో మనం జీవిస్తున్న స్ట్రెస్ లైఫ్ స్టైల్ కావచ్చు, మన ఆహార విధానాలు కావచ్చు, వీటన్నింటి వల్ల వాళ్ళకు పుట్టబోయే సంతానంలో చాలా రకాల లోపాలు ఉంటున్నాయి. అందుకోసం ఆయుర్వేదంలో ఇది కొన్ని వేల సంవత్సరాల క్రితమే మన ఋషులు మనకు అందించారు. అయితే ఈ మధ్య కాలంలో మన దేశంలో ఎక్కువగా దీన్ని పాపులర్ చేసింది ఎవరంటే డాక్టర్ బాలాజీ తాంబే, మహారాష్ట్రకు చెందిన వ్యక్తి అండి.
ఓకే. ఓకే.
గర్భ సంస్కారం ఏంటి, గర్భ సంస్కారం వల్ల ఉపయోగాలు ఏంటి, గర్భ సంస్కారం ద్వారా మనం ఎటువంటి పిల్లల్ని భవిష్యత్తులో పొందవచ్చు, దీంట్లో ఎటువంటి మెథడ్స్ ఫాలో అవ్వాలనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి స్త్రీకి గర్భం దాల్చడము, తల్లి కావడం అనేది ప్రకృతి ఇచ్చిన వరం.
అవును.
కాబట్టి ఇటువంటి మహోత్తరమైన ఒక జీవిని మీరు అందిస్తున్నారంటే ప్రకృతికి ఎటువంటి బిడ్డను మీరు అందించాలి, ఎటువంటి సంస్కారాలు ఫాలో కావాలనే దానికి ఒక 3 ప్రాసెస్ చెప్పారు వాళ్ళు.
ఓకే.
దాంట్లో మొట్టమొదటి ప్రాసెస్ ఏమిటంటే గర్భ సంవాద్, రెండోది గర్భ ఆహార, మూడోది గర్భయోగ అండి.
ఓకే.
కాబట్టి గర్భ సంవాద్లో ఏముంటుంది అంటే ఎప్పుడైనా సరే ఈ మెడికల్ టెక్నాలజీ ప్రకారము ఒక బేబీ అనేది 5 months నుంచి ఇయరింగ్ స్టార్ట్ అవుతుందండి.
ఓ.
అంటే బేబీలో కదలికలు కావచ్చు, మూమెంట్స్ కావచ్చు, 5వ నెల నుంచి స్టార్ట్ అవుతుందని మనకు సైన్స్ చెప్తుంది. అదేవిధంగా స్పిరిచువాలిటీ కూడా అదే చెప్తుంది. యోగా కూడా ఒక తల్లి గర్భంలో శిశువు ఉన్నప్పుడు 5 మంత్లోనే సోల్ ఎంటర్ అవుతుంది.
ఓకే.
అంతవరకు బేబీ నార్మల్గానే ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఐదో నెలలో స్టార్ట్ అవుతుందో సోల్ ఎంటర్ అవుతుంది తన బాడీలోకి.
ఓకే.
కాబట్టి తల్లి మాట్లాడే ప్రతి మాట బేబీ వింటుంది. కాబట్టి ఎక్కువ మంది మీరు చూడండి, తండ్రి కంటే కూడా పిల్లలు తల్లితో అటాచ్మెంట్ ఎక్కువగా ఉంటారు.
ఎక్కువ ఉంటుంది.
ఎందుకంటే 9 మంత్స్ వాళ్ళ మదర్ యొక్క ప్రతి మూమెంట్ని వాళ్ళు గమనిస్తూ ఉంటారు. కాబట్టి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు గర్భ సంవాద్లో ఏ స్త్రీ కూడా ముందుగా ఒత్తిడికి ఫీల్ అవ్వకూడదండి. కుటుంబంలో ఎన్ని ఆటుపోట్లు ఉన్నా, భార్యాభర్తల మధ్య ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ఈ ఐదో నెల నుంచి తొమ్మిదో నెల వరకు మాత్రం ఆ ప్రెగ్నెంట్ ఉమెన్ అంటే మదర్ చాలా హ్యాపీగా ఉండాలి. ప్రతిరోజు తన బిడ్డతో మాట్లాడుతూ ఉండాలండి. అంటే దాన్ని ఏమంటారంటే డైరెక్ట్ టాకింగ్ అని అంటారు.
ఓకే.
అంటే మామూలుగా మనకు ఏదైనా క్రికెట్ మ్యాచ్ జరుగుతున్నప్పుడు డైరెక్ట్ కామెంటరీ, రన్నింగ్ కామెంటరీ ఇస్తున్నారు చూడండి. కాబట్టి గర్భ సంవాద్లో వెరీ వెరీ ఇంపార్టెంట్ టాకింగ్ అండి. అంటే గుడ్ అఫర్మేషన్స్ ఇవ్వాలి. మన ఫ్యామిలీ గురించి చెప్పాలి, ఫాదర్ మదర్ రిలేషన్ గురించి చెప్పాలి, తర్వాత ఫ్యూచర్లో మీరు ఎదుర్కోబోయే సంఘటనల్ని మీరు ఎలా ఎదుర్కోవాలి అన్ని పాజిటివ్ చెప్పాలి. కానీ నెగిటివ్ మాత్రం చెప్పకూడదు.
ఓకే.
ఎందుకంటే బేబీకి ఏది పాజిటివ్ ఏది నెగిటివ్ అనేది తెలియదు, ప్రతిదీ రికార్డ్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
కాబట్టి మనం ఎప్పుడూ పాజిటివ్ విషయాలు చెప్పాలి, గుడ్ అఫర్మేషన్స్ చెప్పాలి. ఎవ్రీడే మదర్ ఎప్పుడైతే మార్నింగ్ నిద్ర లేస్తుందో పాజిటివ్ వైబ్రేషన్తోనే స్టార్ట్ అవ్వాలి. గుడ్ మార్నింగ్ తండ్రి. చాలామంది అమ్మాయిలు అయితే అలా చెప్పుకోవచ్చు, అబ్బాయిలు ఏదైనా సరే మీ బేబీ ఏదైతే ఉందో మీరు మీ ముద్దు పేరు కూడా పెట్టుకోవచ్చు. కాబట్టి నేను ఉదయాన్నే లేచాను, చిట్టి తండ్రి గుడ్ మార్నింగ్ అనాలి. మీరు ఒకవేళ మీకు నచ్చిన బ్రేక్ఫాస్ట్ తింటుంటే, ఈ ఫుడ్ నాకు చాలా ఇష్టమైంది తండ్రి, నేను దీన్ని తింటున్నాను, నీవు కూడా నాతో పాటు ఈ ఫుడ్ని బాగా ఎంజాయ్గా చేయి అని ప్రతిదీ మార్నింగ్ నుంచి మీరు పడుకోబోయేంత వరకు ఏదేదైతే చేస్తున్నారో దాన్ని పాజిటివ్గా చెప్పడం ద్వారా మీ బేబీ అనేది మీకు కనెక్ట్ అవుతారండి.
ఓకే.
అదేవిధంగా చాలామంది బ్యాంగిల్స్ వేసుకుంటారు లేడీస్.
అవును.
దీనికి శాస్త్రీయ పంతాలో చాలా ఉపయోగం ఉంటుందండి. ఎప్పుడైతే ఒక స్త్రీ గనక బ్యాంగిల్స్ వేసుకుంటారో మనకు ఇక్కడ కొన్ని నర్వస్ సిస్టమ్స్ ఉంటాయండి, ఇవి యాక్టివేట్ అవుతాయి ఈ బ్యాంగిల్ సౌండ్స్కి.
ఓకే.
ఇవి యాక్టివేట్ అయినప్పుడు ఈ నాడులకు సంబంధించిన బ్రెయిన్లో మూమెంట్ అనేది వస్తుంది. ఆ బ్రెయిన్ సౌండ్ అనేది బేబీకి వెళుతుంది, ఊముకి వెళుతుంది, గర్భాశయానికి.
ఓకే. ఓకే.
అప్పుడు బేబీ ఏమనుకుంటారు, మా మదర్ నాతోనే ఉన్నారు అంటే తనకు ఒక భరోసా. కాబట్టి ప్రెగ్నెంట్ ఉమెన్ గాజులు కూడా వేసుకోవచ్చు. ఆ సౌండ్ ద్వారా బేబీకి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే.
ఇటువంటి సంస్కారాలు మీరు ఫాలో అవ్వడం ద్వారా ఏంటంటే అండి, బేబీ ఫిజికల్గా, మెంటల్గా, స్పిరిచువల్గా కూడా చాలా గ్రోత్నెస్ అనేది ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఎప్పుడైనా సరే ఒక మంచి ఉత్తమ సంస్కారాలు గల బిడ్డల్ని, జీనియస్ పిల్లల్ని తల్లిదండ్రులు పొందాలనుకుంటే 5th month నుంచి 9th month వరకు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మాట్లాడే ప్రతి మాట భవిష్యత్తులో మీ బిడ్డకు ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళడానికి ఉండాలి, కానీ వాళ్ళు అధోగతి పాలు కాకుండా ఉండాలి. అంటే పాజిటివ్గా మాట్లాడండి.
మీ నోటి నుంచి వచ్చే ప్రతి మాట పాజిటివ్ ఉన్నప్పుడు 100% దాన్ని బిడ్డ రిసీవ్ చేసుకుంటాడు.
ఓకే.
అదేవిధంగా ఎవ్రీ డే తండ్రి తన ప్రెగ్నెంట్ లేడీ యొక్క ఊంబు మీద పెట్టి, తన గర్భాశయం మీద పెట్టి తన వాయిస్ని కూడా తన బేబీకి వినిపించాలండి.
ఓకే.
ఎందుకంటే బేబీ ఎక్కువగా మదర్తో ఎలాగో ఆల్వేస్ కనెక్ట్లో ఉంటారు, కానీ వాళ్ళ ఫాదర్ యొక్క వాయిస్ని కూడా రోజు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆఫ్టర్ డెలివరీ కూడా ఆ బేబీ ఫాదర్ వాయిస్ విన్న వెంబడే, ఈ వాయిస్ గత 4-5 మంత్స్గా నేను వింటున్నాను కదా, ఈ వాయిస్ నాకు సంబంధించిన వ్యక్తి అని ఆ వ్యక్తికి చాలా క్లోజ్గా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఎవ్రీడే నైట్ పడుకునే ముందు తండ్రి ఒక 45 మినిట్స్ గనక తన బేబీతో గన ఏదైతే అనుకుంటున్నాడో అవన్నీ పాజిటివ్గా గనక మాట్లాడగలిగితే చాలా ఎక్సలెంట్ ఉంటుందండి.
రైట్.
కాబట్టి ఫస్ట్ స్టెప్లో ఏంటంటే గర్భ సంవాద్ అంటారు. అంటే టాకింగ్ మీరు ఎలా చేయాలి, ఎటువంటి అఫర్మేషన్స్ చేయాలి, దీంట్లో మీరు కొన్ని చాంటింగ్కి కూడా చేయొచ్చండి. ఓంకారం చాంటింగ్ చేయొచ్చు, అదేవిధంగా మనకు పంచాక్షరి అక్షరం అంటే ఓం నమ శివాయ చేయొచ్చు, ఓం నమో నారాయణ చేయొచ్చు, అదేవిధంగా గాయత్రి మంత్రం, మృత్యుంజయ మంత్రం, ఇలా ఏదైనా సరే ఇవి చేస్తున్నప్పుడు ఏంటంటే హై ఫ్రీక్వెన్సీ, గుడ్ ఫ్రీక్వెన్సీ ఉంటుంది.
ఓం నమ శివాయ. ఓకే.
ఎప్పుడైనా మీరు ఓంకారాన్ని గనక చాంటింగ్ చేయగలిగితే మీ చుట్టుపక్కల ఉండే వాతావరణం పరిశుభ్రం అవుతుంది. అదేవిధంగా బేబీకి బ్రెయిన్ గ్రోత్ కూడా ఉంటుంది దాని ద్వారా.
రైట్.
ఎందుకంటే ఓంకారం చాలా హై ఫ్రీక్వెన్సీ, 432 హెడ్జ్ ఉంటుందండి. ఆ ఫ్రీక్వెన్సీ ద్వారా బేబీకి బ్రెయిన్ చాలా గ్రోత్ అవుతుంది, మంచి పాజిటివ్ సంస్కారాలు వస్తాయి. ఇది First step.
Right. Right.
Second step ఏంటంటే, సెకండ్ స్టెప్లో గర్భ ఆహార. ఒక ప్రెగ్నెంట్ ఉమెన్కి మీ బేబీ బలంగా ఉండాలన్నా, తన బోన్స్ కానీ బాడీ పార్ట్స్ మంచిగా ఉండాలంటే ఆహారం చాలా మంచి ఆహారమై ఉండాలి.
మంచి ఆహారం తీసుకోవాలి.
విటమిన్స్, న్యూట్రిషన్స్, ప్రోటీన్స్ అన్నీ అందాలి.
ఓకే.
అదేవిధంగా జంక్ ఫుడ్ తీసుకోకూడదండి. గర్భవతులు ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, బేకరీ ఐటమ్స్ కానీ జంక్ ఫుడ్కి 4-5 మంత్స్ దూరంగా ఉండడం ద్వారా మీ బేబీకి ఒక గుడ్ ఫుడ్ని అందించిన వాళ్ళు అవుతారు.
రైట్.
కాబట్టి అది కూడా చెప్పబడింది గర్భ ఆహారంలో తల్లి తీసుకునే ఫుడ్ మీదే బేబీ యొక్క బాడీ కానీ థాట్స్ కానీ ఆధారపడి ఉంటాయి. అదేవిధంగా గర్భయోగం అండి.
ఓకే.
అంటే ఎప్పుడైతే గర్భవతులు గనక యోగా కానీ మెడిటేషన్ గనక సాధన చేయగలిగితే ఆ వ్యక్తి ఫ్యూచర్లో రాబోయేటువంటి విపత్తులను కూడా తన జీవిత కాలంలో ఆఫ్టర్ డెలివరీ కూడా ఆ బేబీ సమస్యలను ఎదుర్కోగలుగుతాడు.
రైట్.
కాబట్టి మెడిటేషన్ చేయొచ్చు, ప్రాణాయామం చేయొచ్చు. ఎప్పుడైనా మీరు చూడండి, ప్రెగ్నెంట్ ఉమెన్ తీసుకునే ఫుడ్ డైరెక్ట్గా అందదండి బేబీకి. ఎప్పుడైతే తల్లి ద్వారా బ్రీతింగ్ ద్వారా వెళ్తుంది. కాబట్టి ప్రాణాయామం కనుక బాగా చేశారనుకోండి, చాలా వరకు ఆక్సిజన్ బాగా వెళ్తుంది బేబీకి, ఆక్సిజన్ బాగా రిసీవ్ చేసుకుంటుంది, దాని ద్వారా బాడీ హెల్తీగా ఉంటుంది.
రైట్.
మెడిటేషన్ చేయడం ద్వారా ఏంటి అంటే తల్లి ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా ప్రెగ్నెంట్ ఉమెన్ ఇబ్బంది పడేది స్ట్రెస్ వల్ల.
స్ట్రెస్. అవును.
ఎందుకంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. కాబట్టి ఇటువంటి టైంలో ఒక pregnant women nausea, vomitings, body pains ఇవన్నీ ఉంటాయి.
ఓకే.
వీటి నుంచి, ఈ ప్రెజర్ నుంచి మీరు బయటపడాలి అంటే మెడిటేషన్ చేయాలి, లైట్ ప్రాణాయామ చేయాలి.
రైట్.
ప్రెగ్నెంట్ ఉమెన్కి వెరీ వెరీ బ్యూటిఫుల్ ప్రాణాయామ అంటే అనులోమ్ విలోమ్ ప్రాణాయామం అండి.
ఓకే.
ఎవ్రీడే 15 మినిట్స్ కనుక మీరు ప్రశాంతంగా ఒక చైర్లో కూర్చొని అనులోమ్ విలోమ్ ప్రాణాయామ చేయగలిగితే వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి.
రైట్.
అనులోమ్ విలోమ్ ప్రాణాయామ చేయడానికి చాలా సింపుల్ టెక్నిక్ అండి. మీ ఎడమ చేయి ఎప్పుడైనా సరే చిన్ముద్రలో ఉండాలి. చిన్ముద్ర అంటే మీ చూపుడు వేలు, అదే విధంగా ఈ బొటన వేలు కలిపేసి ఇలా మీ ఎడమ కాలు మీద పెట్టుకోండి, ఎడమ తొడ ప్రాంతంలో. కుడి చేయి యొక్క రైట్ హ్యాండ్ని మాత్రమే ఈ రెండు ఫింగర్స్నే వాడాలి. ముందుగా ఎడమ ముక్కు ద్వారా గాలి తీసుకోవాలి, నిదానంగా తీసుకోవాలి చూడండి. మళ్ళీ చిటికెన వేలుతో దీన్ని మూసేసి కుడి ముక్కు ద్వారా వదలాలి. మళ్ళీ కుడి ముక్కు ద్వారా గాలి తీసుకొని
ఎడమ ముక్కు ద్వారా. రైట్.
ఎడమ ముక్కు ద్వారా వదలాలి. ఇలా ఒక ముక్కు ద్వారా గాలి తీసుకొని రెండో ముక్కు ద్వారా వదలాలి. మళ్ళీ అదే ముక్కు ద్వారా గాలి తీసుకొని ఎడమ ముక్కు ద్వారా వదలాలి. ఇలా 15 నిమిషాలు గనక చెయ్యగలిగితే ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా మానసికంగా ప్రశాంతంగా ఉంటుంది. ఆ బేబీకి కూడా ఉత్తమ సంస్కారాలు వస్తాయండి.
రైట్.
కాబట్టి తల్లిదండ్రులు మీరు ఈ మధ్య కాలంలో గమనించండి, పుట్టబోయే బిడ్డకు హార్ట్లో హోల్స్ ఉంటున్నాయండి.
అవును.
అది ఎక్కడి నుంచి వస్తుంది? ఆ బిడ్డ చేసిన పొరపాటు కాదండి, తల్లిదండ్రుల యొక్క థాట్ ప్రాసెస్ వల్ల వస్తుంది.
రైట్.
ప్రెగ్నెంట్ ఉమెన్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కుటుంబంలో ఎన్నో అలజడులు ఉండొచ్చు, ఎన్నో ఆటుపోట్లు ఉండొచ్చు, కానీ ఏ విషయాన్ని పట్టించుకోకుండా హ్యాపీగా ఆనందంగా తన బిడ్డకు మంచి జీవితాన్ని అందించాలనే సంకల్పంతో గనక ఉంటే 100% ఒక మంచి సంస్కారాలు గల బిడ్డ, ఒక మంచి తేజోవంతమైన బిడ్డ, ఒక జ్ఞానం గల సంస్కారంతో పుట్టే బిడ్డ, సమాజానికి ఉపయోగపడే బిడ్డను మీరు ఒక జన్మనిస్తారు. కాబట్టి ప్రెగ్నెంట్ ఉమెన్ ప్రతి తల్లి కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే గర్భ సంస్కారాన్ని పాటించి ఒక ఉత్తమ సంస్కారాల గల బిడ్డను మీ కుటుంబానికి, మీ హస్బెండ్కి, సమాజానికి కానుకగా ఇవ్వగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గర్భ సంస్కారాన్ని పాటించాలి.
Thank you very much అండి.
Thank you so much అండి. చాలా అంటే చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అండి ఇదైతే. చాలా మందికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు సంబంధించి అయితే ఒక మెడిసిన్‌లా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్‌లో తెలియచేయండి. విశ్వక్సేన్ గారిని కలవాలి, ఇంకా ముఖ్యమైన విషయాలు ఏదైనా మీకు సంబంధించి, అటు న్యూమరాలజీకి సంబంధించి, ఇటు ఇప్పుడు ఏదైతే చెప్పారో యోగాకి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫికేషన్ అనేది లభిస్తుంది. తప్పకుండా కాల్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.